నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes.
ఈరోజు మన ఈ రెసిపీలో చాలా టేస్టీగా మెంతం కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను.
టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, ఈవెన్ అన్నం, పుల్కాలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా స్టెప్ బై స్టెప్ ఇదే ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. మీకు ఎలా కుదిరిందో నాతో కూడా షేర్ చేసుకోండి. ముందుగా దీనికోసం ఇక్కడ నేను 3 కట్టల వరకు కాడలు లేకుండా ఆకులతో ఇలా నీట్గా తెంపుకొని తీసుకుంటున్నాను. ఇలా కాడలు లేకుండా ఆకులతో తెంపుకొని తీసుకుంటే కర్రీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు వీటిని బాగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పుట్నాల పప్పు, 1 స్పూన్ వరకు నువ్వులు వేసుకొని అన్నీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని దూరగా వేయించుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయలు ఒక 2 వేసుకొని మనము కట్ చేసి రెడీ పెట్టుకున్నటువంటి మెంతెం కూరని వేసుకొని ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు వేయించుకొని ఒక దీంట్లోనే టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకోవాలి. దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అది హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లిని సన్నగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలపాలి. దీంట్లోనే మనము సన్నగా తరిగి రెడీగా పెట్టుకున్నటువంటి ఆనియన్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి. అది కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టొమాటో వేసుకొని టమాటో కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇలా 2-3 నిమిషాల వరకు టొమాటో బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందు సాల్ట్ వేసుకున్నాం కదా, కాబట్టి చూసి వేసుకోండి. కారానికి తగ్గట్టు కారం పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ అనేది పైన రిలీజ్ అయ్యే వరకు ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి అది కొంచెం దగ్గర అయ్యాక ఇప్పుడు మనము ఒక 2 నిమిషాల వరకు అలా వదిలేసి మూత తీసి చూస్తే ఇలా ఉడికి ఉంటుంది. అది కొంచెం కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు మనము ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నటువంటి మెంతం కూర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి.
ఇలా బాగా మిక్స్ చేశాక ఇది ఉడకడం స్టార్ట్ అయ్యాక మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, పుట్నాల పప్పుని మిక్సీ పట్టేసి ఇప్పుడు దీంట్లో యాడ్ చేసి ఇంకోసారి బాగా కలపాలి. మనము గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అది పక్కన పెట్టేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక కొంచెం బటర్, ఒక 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఒక 2 వెల్లుల్లి చిన్నగా కట్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మనము ఉడికించి రెడీగా పెట్టుకున్నటువంటి మెంతం కూరలో తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీలో బటర్ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు బటర్ నచ్చనట్లయితే స్కిప్ చేసి బటర్ ప్లేస్లో ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. చివర్లో ఇలా పోపు పెట్టడం వల్ల కర్రీ రుచి అనేది చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ ఇష్టపడి తినేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.